డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. నల్గొండ జిల్లా అభివృద్ధికి అమలు చేస్తున్న కార్యక్రమాలను తన సందేశం ద్వారా జిల్లా ప్రజలకు తెలియజేశారు.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మంత్రి స్వాతంత్ర సమరయోధులను సన్మానించారు. ఉత్తమ సేవలందించిన ఉద్యోగులకు ప్రశంస పత్రాలను అందజేశారు. అంతేగాక డీఆర్డీఓ ద్వారా స్త్రీనిధి కింద మూడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల బ్యాంకు లింకేజీ రుణాలను మహిళా సంఘాలకు అందజేశారు. అలాగే ఇందిరమ్మ గృహ లబ్ధిదారులకు మూడు కోట్ల ఎనభై లక్షల రుణాల చెక్కును అందజేశారు. దీంతోపాటు పరిశ్రమల శాఖ కింద టీ ప్రైడ్ ద్వారా నలుగురికి కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయల చెక్కును, మెప్మా కింద పన్నెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షల బ్యాంకు లింకేజీ రుణాలను అందజేశారు. కాగా వివిధ శాఖలు వారి అభివృద్ధిని తెలిపే విధంగా పన్నెండు స్టాల్స్ను ఏర్పాటు చేయడం చేయగా వివిధ శాఖల ప్రగతిని తెలిపేలా శకటాలను ఏర్పాటు చేశారు. వివిధ పాఠశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. స్వతంత్ర దినోత్సవ వేడుకలలో నల్గొండ పార్లమెంట్ సభ్యుడు కుందూరు రఘువీర్రెడ్డి, ఎమ్మెల్సీలు శంకర్ నాయక్, నెల్లికంటి సత్యం, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు ఎంఏ హఫీజ్ ఖాన్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, అదనపు ఎస్పీ రమేష్, ఏసీపీ మౌనిక, జిల్లా సీనియర్ అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు హాజరయ్యారు.
గౌరవ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి శాఖ మాత్యులు తెలంగాణ గారికి స్వాగతం, సుస్వాగతం సార్. సందర్భంగా ఈ నల్లగొండ పట్టణంలో పరేడ్ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గౌరవ మంత్రివర్యులు గౌరవ కలెక్టర్ స్వరాజ్య కాంక్షను ప్రజల్లో రగిలించి అలుపెరగని పోరు శక్తిని అమరవీరులను తలుచుకుంటూ ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రేమపూర్వకంగా కలుస్తూ పలకరిస్తూ వారికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వ్యవసాయ ఉద్యానవన పట్టు పరిశ్రమ శకటం, తర్వాత పురపాలక సంఘం శకటం, పోలీస్ శాఖ శకటం, రెవెన్యూ శకటం, విద్యుత్ శాఖ శకటం, అగ్నిమాపక శాఖ one zero eight one zero two ఈ శకటాలన్నీ కూడా వరుస క్రమంలో బయలుదేరాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా స్వాతంత్ర సమరయోధులను పలకరిస్తూ పుర ప్రముఖులకు కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తారు. కొద్ది క్షణాల్లో ఎందరో సంక్షిప్త నివేదిక వానకాలం సీజన్ రెండు వేల ఇరవై ఐదు జిల్లా పంటల ప్రణాళిక సందర్భంగా చేసినటువంటి వివరాలు, వ్యవసాయ యాంత్రీకరణలో చేసినటువంటి వివరాలు ఇందులో పొందుపరచబడ్డాయి. రైతు భరోసా పథకం, రుణమాఫీ, రైతు బీమా పథకం, అదేవిధంగా విత్తనాల పంపిణీ.
తెలంగాణ సాయుధ పోరాటంలో తెలంగాణ రాష్ట్ర తొలి మలి దశ ఉద్యమంలో అలుపెరుగక పోరాడిన నా నల్గొండ పోరు కిరీటాలకు, స్వేచ్ఛా పిపాసులకు, ఆత్మగౌరవ పతాకాలకు, త్యాగధనులకు, స్వాతంత్ర సమరయోధులకు, అమరవీరుల కుటుంబాలకు, జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, అధికారులకు, అనధికారులకు, కర్షక కార్మిక పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండు శతాబ్దాల పాటు జరిగిన మన దేశ స్వాతంత్ర పోరాటంలో నవ యువకులు ఉరు కొయ్యలెక్కారు, చెరసాలలో బందీలు చేయబడ్డారు. ఒకవైపు శాంతియుత పోరాటం, మరోవైపు గెరిల్లా యుద్ధ తంత్రాలు, మిలిటరీ మిలిటరీ ఆపరేషన్లతో బ్రిటిష్ వారితో ఊపిరి సలపని పోరాటాలు చేశారు. ఈ దేశ బానిస సంఖ్యలను పెంచిన ఎందరో పోరాట యోధుల త్యాగ ఫలం మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రం.
మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ, బాబు రాజేంద్ర ప్రసాద్ వంటి ఎందరో మహనీయుల పోరాటల పోరాట పోరు ఫలితం ఈనాటి మన స్వాతంత్రం. భారత రాజ్య భారత రాజ్యాంగ శిల్పంలో ప్రపంచంలోని మానవతా సూత్రాలన్నీ ఇమర్చడమే కాదు, భారతదేశాన్ని ప్రపంచ పటంలో లౌకిక ప్రజాస్వామ్య దేశంగా నిలబెట్టిన ఘనత మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిది. వారి స్ఫూర్తిని మనమంతా ఆదర్శంగా తీసుకోవాలి. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మూలంగానే మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగిందన్న సత్యాన్ని మనమంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. దశాబ్దాల తెలంగాణ బిడ్డల ఆకాంక్ష నిజం చేసిన శ్రీమతి సోనియా గాంధీ గారికి నా తరఫున, నల్గొండ ప్రజల తరఫున, యావత్ తెలంగాణ సమాజం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నల్గొండ అంటే ఒక పేరు కాదు, న్యాయ న్యాయమైన పోరాటానికి, ధర్మం కోసం నిలబడే ధైర్యానికి, సత్యం కోసం పిడికిలెత్తే తెగింపుకు, నీతికి, నిజాయితీకి, నిబద్ధతకు, అన్యాయంపై తిరగబడే పోరాటానికి ప్రతీక. ఆనాటి సాయుధ పోరాటం నుంచి నేటి శ్రీకాంతాచారి అమరత్వం దాకా మనదంతా సత్య ధర్మాసింగనే. మనమంతా నల్గొండ బిడ్డలుగా గర్వపడదాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రమే తెలంగాణ రాష్ట్రం కోసం నిజాయితీగా మంత్రి పదవులను వదిలిపెట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందే. నీకు పదవి కావాలా, ప్రజలు కావాలా అనే సందర్భం ఎదురైనప్పుడు నాకు ప్రజలే కావాలని స్వరాష్ట్రం కోసం పదకొండు రోజులు ఆమరణ నిరాదీక్ష చేసిన సందర్భం మీ యాదిలో ఉన్నది. ఆ పోరాటం నాకు నేనుగా చేసింది మాత్రమే కాదు, నల్గొండ బిడ్డ నేర్పిన శౌర్యం, నల్గొండ బిడ్డలుగా మీరిచ్చిన ధైర్యం, ధీరత్వం, శూరత్వం, తెగింపు, త్యాగాల పుట్టినిల్లు ఈ గడ్డ. ప్రశ్నించకపోతే జవాబు దొరకదు, ప్రయత్నించకపోతే విజయం దక్కదు. నుంచి గతంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్న వ్యక్తి ఉన్న విద్య గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఎంతో ఖ్యాతి గడించిన మహాత్ముని పేరు మీద ఉన్న మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఏనాడు కాలు మోపలేదు. మళ్ళీ నేను స్వరాష్ట్రంలో మంత్రి అయిన తర్వాతనే యూనివర్సిటీకి పూర్వవైభవం తెచ్చేందుకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటికీ మన ఎంజీ యూనివర్సిటీలో ఎంబీఏ, ఎంకామ్, ఇంజనీరింగ్ కోర్సులు విజయవంతంగా నడుస్తున్నాయి. ప్రపంచ ఔషధ రంగంలో తెలంగాణ గర్వంగా మొదటి స్థానంలో నిలుస్తుంది. ఈ ప్రాధాన్యత దృష్టిలో ఉంచుకొని టూ థౌజండ్ ట్వంటీ ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం నుండి బి ఫార్మసీ, బి ఫార్మసీ కోర్సులతో పాటు ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం న్యాయ విద్యా కోర్సులను కూడా ప్రారంభిస్తున్నామని ఈ వేదిక నుండి మీ అందరికీ శుభవార్త చెప్పడం నాకెంతో ఆనందంగా ఉన్నది.